Hi hello everyone, welcome back my channel. Last వీడియోలో మీరు చూసారు కదా, నేను పెట్టాను ఆపిల్ బేర్ మొక్కకి గ్రాఫ్టింగ్ చెప్తానని చెప్పి ఎండింగ్లో. ఆ గ్రాఫ్టింగ్ ఎలా చేసామనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను అనమాట. ఏంటంటే గ్రాఫ్టింగ్ మేము ఇది పోతూ ఉన్నప్పుడే చేసాం, ఎందుకంటే ఇదే మాకు ఫస్ట్ క్రాప్ కదా రావడం. అసలు వస్తుందా రాదా కూడా డౌటే అనమాట. ఇంక పూత వచ్చాక మాకు నమ్మకం వచ్చింది, కాయలు కూడా బాగా నిలబడిన తర్వాత. అందుకని చెప్పి గ్రాఫ్టింగ్ చేయొచ్చు, ఇంకో మొక్క మనం చేసుకున్నామంటే అది ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పి గ్రాఫ్టింగ్ చేసామన్నమాట. గ్రాఫ్టింగ్ అనేది యాక్చువల్గా అయితే మనం మెయిన్ స్టెమ్కి వేరే స్టెమ్స్ తెచ్చి దాన్ని కట్ చేసి అందులో పెట్టిన తర్వాత చుట్టూ కట్టేస్తాం కదా, ఇది ఒక కొత్త టెక్నిక్ అనమాట. ఆ గ్రాఫ్టింగ్ మనకి నర్సరీల్లో అవి చూసుకుంటే ఆ గ్రాఫ్టింగ్ చేస్తారు. ఇప్పుడు నర్సరీలో కూడా ఈ టైప్ గ్రాఫ్టింగ్నే చేస్తున్నారనమాట.
చాలా
ఇది ఒక కొత్త ట్రిక్ అనమాట. ఏంటంటే మనకి బాగా క్రాప్ వచ్చిన స్టెమ్ తీసుకొని దాన్ని ఫస్ట్ నేను చూపించాను కదా వీడియోలో, అలా చిన్నది తొక్క పైన అంతా తీసేయాలన్నమాట.
చాలా
కొంచెం లోపల స్టెమ్ బెరడు మనకు కనిపించేటట్టు. తర్వాత మనం మంచి ఎరువులు కలిపిన మట్టి, అంటే అదే ఆర్గానిక్ ఎరువులు కలిపిన మట్టిని దాన్ని కవర్ చేసేయాలన్నమాట. కవర్ చేసి దానికి మంచి పాలిథిన్ కవర్, కానీ గోను సంచి అయితే ఇంకా బెటర్. గోను సంచి అయితే మనం తడుపుతాం కదా, ఎక్కువ తేమ పట్టుకొని ఉంటుంది కాబట్టి గోను అయితే ఇంకా బెటర్.
లేదంటే కారం.
కానీ నాకు గోను సంచి దొరకలేదు, కవర్ అయితే మేము కవర్ చేసామన్నమాట చుట్టూ. ఇది డైరెక్ట్ సన్లైట్ దాని మీదే పడకుండా లోపల మనం రెగ్యులర్గా తడుపుతూ ఉండాలన్నమాట. ఇలా ఫార్టీ డేస్ ఉంచాలి. గట్టిగా కట్టేసుకొని రోజు దాన్ని తడుపుతుండాలంటే తేమ ఉండాలి, అందులో తేమ ఉంటేనే కదా కొంచెం వేర్లు రావడానికి దానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఇలా అయితే చేసుకోవాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.